నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. గుంటూరు జిల్లా మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ను కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ సందర్శించారు. అనంతరం ఎయిమ్స్ ఓపీడీ విభాగం నందు మొక్కని నాటారు. ఆసుపత్రిలో రోగులకు అందించిన సేవల గురించి రోగులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. మెరుగైన వైద్యుల సేవలు అందించడంలో ఎలాంటి ఇబ్బందులు గురికాకుండా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న వైద్య సేవలు రోగులకు అందించాలని సమీక్ష సమావేశంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని మరియు ఆరోగ్య శాఖ అధికారులకు తెలియపరిచారు.
సైడ్కి రండి.
కింద కూర్చోండి.
మీరు
షిట్,
బొమ్మలాట
ఇంకేం లేదు, అయిపోయింది. కొమ్మలు పట్టుకోండి, మొక్కలు సైడ్ కొంచెం కొంచెం
సైడ్ కొంచెం మొక్కని, కొంచెం సైడ్ కొంచెం, సైడ్ కొంచెం మొక్కని, మొక్కం కనిపించట్లా. ఓకే
అదే.
ఓకే.
నేను గబగబా వస్తాను కదా. నెట్.
కొద్ది ముందుకు వంశీ గారు, కొద్ది ముందుకు తీసుకోండి.
బ్రో కొంచెం
తాతను కొద్ది ముందుకు రమ్మని.
గుంటూరు తూర్పు నియోజకవర్గం అభివృద్ధి విషయంలో వెనకడుగు వేసే ప్రసక్తే లేదని తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా వెల్లడించారు. తూర్పు నియోజకవర్గంలోని 13వ వార్డు గుంటా ఫ్యాక్టరీ రోడ్లో మా నమ్మకం నువ్వే జగన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో అభివృద్ధి పనులు 98% పూర్తి చేశామని తెలిపారు. టీడీపీ ప్రభుత్వంపై నమ్మకం పోయిందని, జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంగా గెలిపించేందుకు ప్రజలు సానుకూలంగా ఉన్నారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ సంకూరి శ్రీనివాస్, వైసీపీ ముఖ్య నాయకులు మద్దిరెడ్డి సుధాకర్ రెడ్డి, గూదే నాగేశ్వరరావు, మురళి, రమణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
గుంటూరులోని ఇన్నర్ రింగ్ రోడ్ నందు డెకాథ్లాన్ స్పోర్ట్స్ షోరూమ్ ను శనివారం నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా స్టోర్ మేనేజర్ శేషగిరి మాట్లాడుతూ గుంటూరులో నూతన బ్రాంచ్ ను ప్రారంభించమని, ఇక్కడ స్పోర్ట్స్ కి సంబంధించి అన్ని రకములైన బ్రాండెడ్ ప్రొడక్ట్స్ 60కి పైగా ఉన్నాయని, shoes, gym item, sports dresses, cricket బ్యాట్లు, బాల్స్ ఇలా 6000కు పైగా ప్రొడక్ట్స్ ఉన్నాయని తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా డిస్కౌంట్ ఆఫర్ ఉందని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని తెలిపారు.
నా పేరు శేషగిరి. నేను డెకాథ్లాన్ స్పోర్ట్స్ కంపెనీ మేనేజర్ని మాట్లాడుతున్నాను. ఇది డెకాథ్లాన్ స్పోర్ట్స్ కంపెనీ అనేది మల్టీనేషనల్ కంపెనీ. ఇది ఆల్మోస్ట్ 60 డిఫరెంట్ స్పోర్ట్ యాక్టివిటీస్ అనేవి మా దగ్గర ఉంటాయి. ఎంత యాక్టివిటీస్ అంటే 60 డిఫరెంట్ స్పోర్ట్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. At the same time with high quality. ఇప్పుడు వరకు మీరు డెకాథ్లాన్ విజయవాడలో షాపింగ్ చేసి ఉంటారు. సో that మనకి న్యూ బ్రాంచ్ అనేది డెకాథ్లాన్ గుంటూరు గోరంట్లలో ఇన్నర్ రింగ్ రోడ్లో మనకి ఈ రోజు నుంచి ప్రారంభం అయింది. సో that ఎవరైనా మీకు ఇంట్రెస్టెడ్ ఉన్నవాళ్ళు, స్పోర్ట్ రిలేటెడ్, మీ పిల్లలైనా సరే మీరైనా సరే, స్పోర్ట్స్ అనేది అందరికీ ఇంపార్టెంట్. ఆ మెసేజ్ అనేది మేము డికాథ్లాన్గా మేము అందరికీ పాస్ చేస్తాం. సో that మీకు ఇప్పుడు టైం ఉంటే సో that స్పోర్ట్కి మీరు కూడా టైం ఇచ్చి సో that మీరు హెల్త్గా చాలా గొప్పగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్ the same time నేను ఇన్వైట్ చేస్తున్నాను మీ అందరినీ, సో that మా కంపెనీ కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మా స్పోర్ట్ ప్రొడక్ట్స్ కూడా ఒకసారి మీరు యూజ్ చేసి ట్రై చేయండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కూడా మాకు ఇవ్వండి, సో that మేము ఆ ప్రోడక్ట్ క్వాలిటీని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి మాకు పనికి వస్తుంది. అండ్ డెఫినెట్గా మీరందరూ మా సైట్కి వచ్చి విజిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లా మీ శశికిరణ్.
స్టోర్స్లో ఆఫర్ ఏమైనా ఉన్నాయా?
ప్రెసెంట్ మనకి 30 అండ్ 31 ఈరోజు అండ్ రేపు మనకి two different types of offers ఉన్నాయండి. Like as a grand opening offer, for example మీరు ఒక పర్చేస్ అమౌంట్ ₹1499 కన్నా అబోవ్ ఉంటే, so that around will get ₹100 of deduction. And at the same time both the days starting first 200 billings we are giving, like మనం 200 బిల్లింగ్స్కి మనం ఫ్రీ బ్యాగ్ అనేది మనం ఇస్తున్నాం. So the bag value also it's close to మతలబ్ ₹300 value bag ఉంటుంది. సో that అందరూ వచ్చి ఆ ఆఫర్ను కూడా like quick 200 bags only. I hope అంటే సండే మార్నింగ్ వచ్చి so that everyone will collect that bag, your valuable purchase Decathlon. డెఫినెట్గా అందరూ ఎవరైతే ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేస్తున్నారో, so that everyone will be very very happy with the product quality that we are offering. Thank you so much.
Guntur జిల్లా తెనాలి మున్సిపల్ కార్మికులకు అంగన్వాడీ సిబ్బంది సంఘీభావం తెలిపారు. అంగన్వాడీ శిబిరం నుంచి మార్కెట్లోని మున్సిపల్ కార్మికుల శిబిరం వరకు ర్యాలీగా వచ్చి సంఘీభావం తెలిపారు. మున్సిపల్ కార్మికులతో కలిసి శిబిరంలో కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్న అంగన్వాడీ సిబ్బంది అంగన్వాడీ సిబ్బందికి మున్సిపల్ కార్మికులకు జగన్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
రకమైనటువంటి విశిష్టత ఉంది. మొట్టమొదటిగా మీరు పనిచేసి మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చర్చిస్తే బాగుండని చెప్పేసి మేము అనుకుంటున్నాం. సిఐటియు ఈ దేశంలోని అన్ని రకాల కార్మిక వర్గం పరిశ్రమలో పనిచేయటువంటి సిఐటియు తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. శ్రమ ద్వారానే సంపద సృష్టించబడుతుంది. శ్రమ ద్వారానే ప్రజల అవసరాలు తీరుతాయి. శ్రమ ద్వారానే సమాజం యొక్క ఉనికి కాపాడబడుతుంది. అందుకనే శ్రమయేవ జయతే, శ్రమ ద్వారానే ఎటువంటి కష్టాలనైనా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టపడి పనిచేస్తే ఎలాంటి కరువు కాటకాలనైనా అధిగమించవచ్చు. మన సంస్కృతి చెప్తుంది. అందుకని వర్క్ is worship, పనియే పూజనీయం అని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. కానీ పని చేసేటువంటి కార్మిక వర్గం కష్టజీవుల్ని పూజించే పరిస్థితి ఈ దేశంలో ఉందా? పూజించే పరిస్థితే కనుకుంటే రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి ఈ దేశంలో ఉందా? అట్లాగే స్త్రీ శక్తుల గురించి బ్రహ్మాండంగా మన పురాణాల్లో ఉన్నాయి. ఇవాళ స్త్రీకి కనుక నిజంగానే గౌరవిస్తే, స్త్రీ యొక్క శ్రమకే కనుక గౌరవించే పరిస్థితి ఉంటే ఇవాళ రోడ్లు ఎక్కేటువంటి పరిస్థితి ఉంటుందా? అందుకని ఇది చాలా అవాంఛనీయం, జరగకూడనటువంటిది.
చాలా బాధాకరమైనటువంటి అంశము. మేమేం కోరుకుంటున్నామంటే ఈ తెనాలి పట్టణానికి సంబంధించి పట్టణ ప్రజల తరఫున ఎన్నికైనటువంటి కౌన్సిలర్లు, చైర్పర్సన్ అందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యారు. వారందరికీ ఇక్కడి నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా, సమ్మె గురించి మీరు ఎజెండాలో పెట్టండి, చర్చ చేయండి, ఒక తీర్మానాన్ని చేసి ప్రభుత్వానికి పంపించండి. అట్లా చేయటం ద్వారానే మా పట్ల మీకు సానుభూతి ఉన్నట్లు, మా పట్ల మీకు సౌహార్దత ఉన్నట్టు. మీరు
గుంటూరు జిల్లా తెనాలి ప్రగాటకోట నగర్ నివాసులైన కొడగలి శివరామకృష్ణ, మాధవి దంపతులు గత 2 సంవత్సరాల నుండి తెనాలి నుంచి అనకాపల్లిలో నివాసం ఉంటున్నారు. శివరామకృష్ణ వెండి పని చేస్తూ జీవనం సాగించేవాడు. తెనాలిలో అప్పుల బాధ తట్టుకోలేక అనకాపల్లికి మకం మార్చడం జరిగింది. అయితే ప్రస్తుత పరిస్థితిలో వెండి పనులు సరిగ్గా లేకపోవడం వల్ల అప్పుల వారికి ఏం సమాధానం చెప్పాలో తెలియక భార్య పిల్లలతో సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించారని బంధువులు ఆరోపిస్తున్నారు. కొడగలి శివరామకృష్ణ వదిన కొడగలి కళ్యాణి మాట్లాడుతూ అప్పుల వారి బాధ తట్టుకోలేక తన మరిది శివరామకృష్ణ కుటుంబంతో సహా అనకాపల్లి వెళ్లిపోవడం జరిగిందని, అనకాపల్లి వెళ్లినప్పటికీ అక్కడ ఆర్థిక పరిస్థితి బానే ఉందని శివరామకృష్ణ తెలిపారని, 2వ నెలలో తెనాలికి వచ్చేశారని చెప్పారని, అందరం కలిసి ఉండొచ్చు అని అనుకున్నాం, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదని, మొత్తం కుటుంబంతో కలిసి ఆత్మహత్యానికి పాల్పడతారని అనుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
కనిపించకపోతే నన్ను పిలువు, నేను చూస్తా. మాకు తెలియదు, మాకు చెప్పొద్దు అంటుందంట. మీరు వెళ్ళిపోండి, మాకెందుకు చెప్తున్నారు అది ఇది అంటున్నాడు. ఇంకా ఎవరో. నా పేరు కళ్యాణి అండి. చనిపోయింది మా మరిది. 2 ఏళ్ల క్రితం మా పక్కనే ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందులతో అబ్బాయి ఫ్యామిలీతో అనకాపల్లి వెళ్ళాడు. వెళ్ళిన విషయం కూడా మాకు చెప్పలేదు ఎక్కడికి వెళ్ళిందని. వైజాగ్లో ఉన్నట్టు తెలిసింది. రాత్రి సడన్గా ఎవరో తన ఫ్రెండ్ వచ్చి ఇలా ఫ్యామిలీ అంతా చనిపోయారని చెప్పారు. మాకు తెలియదు. అబ్బాయికి ఇప్పుడు ఆర్థిక పరంగా కూడా ఏమి ఇబ్బందులు లేవు. నాకు తెలిసి భార్య భర్తలు ఏదైనా గొడవ పడి ఉంటారు, అందుకలా ఇలా చేసుకున్నాడు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆర్థిక ఇబ్బందులతో సెటిల్ అయ్యాడు అబ్బాయి. తెనాలి కూడా వస్తానని ఒక 2 వారాల క్రితం వచ్చి చెప్పెళ్ళాడంట. మరి ఇంకేం జరిగిందో మాకు తెలియదండి. రాత్రి సడన్గా చనిపోయారని చెప్పారు. ఇంకా తెలియదండి మాకు. ఆ అబ్బాయి పుట్టింది పెరిగింది మొత్తం ఇక్కడేనండి.
ఏ సంవత్సరంలో?
2 సంవత్సరాల క్రితం అబ్బాయి అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ డబ్బు పరంగా దెబ్బతిన్నాడండి. అందరికి ఐపీ నోటీసులు పెట్టేసి ఇక్కడ అందరూ ఇబ్బంది పెడతారని చెప్పేసి అక్కడ ఏదో పని తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్నట్టుగా వెళ్ళాడు తెలిసిన వాళ్ళ ద్వారా.
మాకు వెళ్ళాక కూడా చాలా తెలిసింది అక్కడ ఉన్నట్టు.
అక్కడ వెళ్ళాక ఆయన జీవనం విధానం.
అక్కడికి వెళ్ళాక మాకు ఫోన్లు చేయడం కానీ మేము చేయడం కానీ ఏం లేదండి. మాతో మాట్లాడడం ఎక్కువ. వెళ్ళిపోయిన దగ్గర నుంచి అసలు ఫోన్లు ఏం లేవు. వాళ్ళ అమ్మని కూడా ఇక్కడే వదిలేస్తే అత్తయ్య ఇక్కడే ఉంటున్నారు 2 నెలల నుంచి. మొన్న ఒకసారి సడన్గా వచ్చి కనిపిస్తే రోడ్డు మీద మా వారు మాట్లాడారంట, వచ్చేస్తున్నాను అన్న బాగానే ఉంది, ఇప్పుడు ఆర్థికంగా అంతా బాగానే ఉంది, వచ్చేస్తున్నాను, ఇక్కడ అంత సెట్ చేసుకొని వెళ్తున్నానని చెప్పాడు. వచ్చేస్తాడు కదా ఇంకా 2 నెలల్లో మనతో కలిసిపోయి ఉంటాడు అనుకున్నాం, కానీ ఇలా ఫ్యామిలీతో ఇలా అయిపోతాడు అనుకోలేదండి.
తెనాలి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమ్మె 5 రోజుకి చేరింది. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు యూనియన్ సెక్రటరీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందని, 5 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే ప్రభుత్వం పరిష్కార మార్గం ఆలోచించకుండా పోటీ కార్మికులు ఏర్పరిచి వారికి మా మధ్య తగాదాలు పెట్టి సమ్మెను విచ్ఛిన్నం చేయాలని చూస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం. 26,000, 26,000, 26,000. సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీల్ని, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీల్ని, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీల్ని, జిందాబాద్ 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 జిందాబాద్. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికుల్ని. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల యొక్క సమ్మె 5వ రోజు చేరింది. ఈ సందర్భంగా మేము మున్సిపల్ కార్మికులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చర్చల పేరు మీద కాలయాపన చేస్తూ మరోవైపు పోటీ కార్మికుల్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో పోటీ కార్మికుల్ని వందలాది రూపాయలు ఒక కార్మికులకి వెచ్చించి పోటీ కార్మికులు తీసుకొచ్చి సమ్మెని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తూ మరోవైపు చర్చల పేరు మీద మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది కార్మిక వర్గం గమనిస్తూ ఉంది. ప్రభుత్వం ఈ రకంగా ద్వంద్వ వైఖరిని అవలంబిస్తూ కార్మిక వర్గ ప్రభుత్వం అని చెప్పుకుంటా ఉంటూ మరోవైపు కార్మికుల్ని మోసం చేయడానికి కావాల్సినటువంటి అన్ని ప్రయత్నాలు చేయడాన్ని మున్సిపల్ కార్మిక సంఘం సిఐటి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మేము సమస్యలు పరిష్కారం చేయమని కోరుతా ఉన్నాం. ప్రభుత్వంతో ఘర్షణ వాతావరణం కోరుకోవట్లేదు, ప్రభుత్వంతో వివాదాలు కోరుకోవట్లేదు. మేము సామరస్యమైన పరిస్థితుల్లోని సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మేము గత కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని మీరు ముఖ్యమంత్రి గారిగా ఈ యొక్క పదవిని అలంకరించక ముందు ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్రలో అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉంటే రాష్ట్రం మొత్తం మీద మున్సిపల్ కార్మికులు మీకు వినతిపత్రాలు ఇచ్చాం. అట్లాగే మీరు అసెంబ్లీలో కూడా చెప్పారు, మీరు ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది ప్రస్తుతానికి, మీరు హామీ ఇచ్చారు పర్మనెంట్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని. మీరు కానీ హామీలు అమలు చేయకపోతే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది మేము అమలు చేస్తామని చెప్పి మీరు దేవాలయంగా భావిస్తున్నటువంటి అసెంబ్లీలో మీరు వాగ్దానం చేశారు. అట్లాగే ప్రజలందరిలో చెప్పారు, మీరు కానీ చేయకపోతే మేం చేస్తాం, మా ప్రభుత్వం వస్తుంది, మీరు 6 నెలలు ఓపిక పట్టండి, ఆ ప్రభుత్వానికి కాదు మా ప్రభుత్వానికి వేయండి, ఒక్క అవకాశం వేయండి, మీ ప్రతి ఓటు మాకు వేయండి.
జనవరి 6వ తారీఖున నాగార్జున యూనివర్సిటీలో మాదిగ విద్యార్థుల సమైక్య సదస్సుకు అనుమతులను నాగార్జున యూనివర్సిటీ వీసీ రాజశేఖర్ నిరాకరించారు. వీసీ వైఖరి నిరసిస్తూ తూళ్లూరు అంబేద్కర్ బొమ్మ వద్ద ఎంఆర్పీఎస్ నాయకులు నిరసన తెలిపారు. గతంలో నాగార్జున యూనివర్సిటీలో అన్ని కులాలకు సంబంధించిన సదస్సులు జరిగాయి. ఇప్పుడు మాదిగలను చిన్నచూపు చూస్తూ ఈసీ ప్రభుత్వాన్ని అడగాలంటూ చెప్పడాన్ని ఎంఆర్పీఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వం కానీ వీసీ కానీ అనుమతులు ఇచ్చినా ఇవ్వకపోయినా 6వ తారీఖున సదస్సు నిర్వహించి తీరుతామంటూ ఎంఆర్పీఎస్ నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా అధ్యక్షులు మురికిపూడి హృదయరాజు మాదిగ, గుంటూరు జిల్లా ఎంఎస్పీ, గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లెపోగు రాజారావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నశించాలి మాదిగల పట్ల నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ధోరణి. నశించాలి మాదిగల పట్ల నాగార్జున యూనివర్సిటీ చైర్మన్ నిర్లక్ష్య వైఖరి. మాదిగ విద్యార్థుల పట్ల, మాదిగల పట్ల నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ గారు వివక్షతను విడనాడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే యూనివర్సిటీలో ఎవరైనా మీటింగ్ పెట్టాలన్నా, ఏ కార్యక్రమం జరపాలన్నా పూర్తి అధికారాలు వీసీ గారికే ఉంటాయి. మేము జనవరి 6వ తారీఖున మాదిగ విద్యార్థుల సమైక్య జాతీయ సదస్సును యూనివర్సిటీలో పెట్టుకోవటానికి అనుమతి కావాలని జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం వెళ్ళి అడిగితే ఆయన ఇవ్వటం కుదరదని చెప్పి మళ్ళీ రాజకీయ పెద్దల్ని, మంత్రుల్ని కలవండి అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వీసీ గారిని అడుగుతా ఉన్నాం. అదే వైసీపీ విద్యార్థుల మీటింగ్ పెట్టుకోవటానికి పర్మిషన్ ఇచ్చారు. మరి తెలుగుదేశం అనుబంధ విద్యార్థుల సదస్సుకి మీటింగ్ పెట్టుకోవటానికి అవకాశం ఇచ్చారు. మాదిగ విద్యార్థుల సదస్సు పెట్టుకోవటానికి మీరు ఎందుకు మరి గుంటూరు కేంద్రంగా నాగార్జున యూనివర్సిటీలో పెట్టాలన్నది మా ఉద్దేశం. ఇదేం కుల మతాలని రెచ్చగొట్టేది కాదు, మరి ఎవరి మీదో ఇది ఉద్దేశపూర్వకంగా పెట్టేది కాదు. 30 సంవత్సరాలుగా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. మరి ఈ సమాజానికి కూడా సేవ చేసాం. మరి అన్ని కులాలను కూడా మేము గౌరవిస్తూ ఉన్నాం. మరి ఏ మీటింగ్లో కూడా ఎలాంటి గొడవలు కూడా జరగలేదు, ప్రశాంతంగా జరుగుతూ ఉంది. అన్నీ తెలిసి కూడా మరి రాజశేఖర్ గారు మరి మీటింగ్కి పర్మిషన్ ఇవ్వకపోవటం కేవలం మేము ఆయన మాల అవటం వల్లనే మేము మాదిగలుగా అడుగుతున్నాం కాబట్టి ఇవ్వట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మాల అధికారులు, ఆఫీసర్లు ఉన్న చోటే మరి మాదిగలకి అన్యాయం జరుగుతుంది, ఉద్యమానికి అడ్డంకులు కల్పిస్తున్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇదే విధానం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గుంటూరు జిల్లా అధ్యక్షుడు కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధన కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జనవరి 6వ తారీఖు నాడు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మాదిగ విద్యార్థుల సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సదస్సు ముఖ్య ఉద్దేశం విద్యార్థులకు వర్గీకరణ పట్ల అవగాహన నేర్పడం కోసం, విద్యార్థుల్ని వర్గీకరణ పోరాటంలో తీసుకురావడం కోసం కృష్ణమాదిగ అన్న గారు జనవరి 6వ తారీఖు నాడు యూనివర్సిటీలో ఏర్పాటు జరిగింది. అయితే ఆ సమావేశానికి యూనివర్సిటీ వీసీ గారు పర్మిషన్ ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకు చెబుతున్నామంటే ఉద్యమాలకు పురిటిగడ్డ, ఉద్యమాలు పుట్టేది యూనివర్సిటీలో. అలాంటిది ఉద్యమాలకు పర్మిషన్ ఇవ్వకపోవడం యూనివర్సిటీలో చాలా బాధాకరమైన విషయం. యూనివర్సిటీ పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఏ వీసీ కూడా ప్రభుత్వాలకు అనుకూలంగా ఏ వీసీ కూడా పనిచేయలేదు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ రాజశేఖర్ గారు మాత్రం ప్రభుత్వానికి అనుకూలంగా, ప్రభుత్వం వచ్చేటువంటి ఆదేశాలకు అనుకూలంగా పనిచేస్తున్నారు తప్ప ఆయన ఆచార్య.
The Gudivada walkers association మరియు యూనియన్ హాస్పిటల్స్ విజయవాడ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ క్యాంపు నందు వివిధ అనారోగ్య సమస్యలపై వచ్చిన వారికి బీపీ, షుగర్ టెస్టులు నిర్వహించి doctor Jayakrishna Gadiyala MS robotic joint replacement surgeon doctor Mahidhar Reddy టెస్టులు నిర్వహించారు. వయసుతో సంబంధం లేకుండా జాయింట్ పెయిన్స్, ఎముకలు, కీళ్లు, వెన్నుపూస సమస్యలు, కీళ్లవాతం, ఆర్థోస్కోపీ, పాలిట్రామా మొదలగు సమస్యలపై వచ్చిన వారికి ట్రీట్మెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో walkers association president P Kesavarao, DV Satyanarayana secretary, Ganta Chandrasekhar health camp chairman తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? Thank you అండి, మన కోసం టైం కేటాయించినందుకు. యా. నా పేరు డాక్టర్ కడియాల జయకృష్ణ అండి. Orthopaedic and joint replacement surgeon, Vijayawada Union Hospital నందు సేవలు అందిస్తున్నాం. సో ఈరోజు మన విజయవాడ యూనియన్ హాస్పిటల్ నందు మనము ఫుల్లీ ఆటోమేటిక్ రోబోటిక్ సర్జరీ ద్వారా మనం మోకాళ్ళ మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తున్నాము. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మనం ఈ రోబోటిక్ సర్జరీ అనేది తేవడం జరిగింది. అదేవిధంగా ఒక సంవత్సరం వ్యవధిలో ఇప్పటికే మనము 200కు పైగా మనం మోకీళ్ళ మార్పిడి శస్త్రచికిత్సలు చేయడం జరిగింది. సో ఈ రోజున మేము ఇంకా ప్రజలకి చేరువ అవడం కోసం ఈ రోజున మనం గుడివాడలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈ రోజున మనం ఇప్పుడు క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున మనము ఆర్థోపెడిక్, అదేవిధంగా న్యూరాలజీ, అదేవిధంగా జనరల్ మెడిసిన్ ఈ డాక్టర్లందరం కూడా ఈ రోజున ప్రజలకి ఈ రోజున అవగాహన సదస్సు, అదేవిధంగా ఫ్రీగా కూడా ఓపీలు అది చూడబడుతుంది. ఇది ఇంకా మనకేంటంటే మనకి ఇప్పుడు చాలా మందికి అసలు మోకాలు మార్పిడి అనేది అసలు అవసరం ఉందా లేదా, అసలు మోకాలు మార్పిడి చేయించుకుంటే మనం ఏదో మనకేదో జరుగుతుంది, లేదంటే బెడ్ మీదే పడి ఉండిపోవాలి అని ఇప్పటికేంటంటే క్యాంపులో కూడా అడుగుతా ఉన్నారు. సో అలాంటి బోల్డ్ అన్ని డౌట్స్ను అంటే అవగాహన లేమి ఉంది వీళ్ళకి. సో మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఇంకా అవగాహన పెంచాలి, అదేవిధంగా ఆపరేషన్ చేయించుకుంటే మన లైఫ్ ఇంకా బాగుంటుంది, మనం ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఇంకా బాగా మనం నడవగలుగుతాం అనేది వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ రోజున ఇక్కడ అవగాహన సదస్సు అనేది పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా ఏ ఆశయ సాధన కోసం దీక్షకు పూనుకొని హత్యగావించబడ్డారు. నేడు అదే ఆశయంతో పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీ చేపట్టినట్లు ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం మాగల్లులో కేడీసీసీ బ్యాంక్ డైరెక్టర్ కొమ్మనేని రవిశంకర్ నేతృత్వంలో కాపు సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆయన పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘ నాయకులు, ఏటిపట్టు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, ముఖ్య నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా,
జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. వర్ధిల్లాలి సామినేని ఉదయ్.
మరి 50 సంవత్సరాల నుంచి కూడా పరిష్కారం కానీ ఇవాళ వరిగడ్డి వాముల ప్రాంతంలో మరి ఎకరం చిల్లర, ఎకరం 30 సెంట్లు భూమిని కూడా మరి రవిశంకర్ గారు చాలా రోజుల నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్తో పోరాడి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి CCLA office కూడా వెళ్ళి ఇవాళ ఈ కార్యక్రమానికి పట్టాలు పంచిపెట్టే కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేస్తున్నామంటే అది సేవ. ఒక సేవా తత్వంతో ఈ గ్రామంలో ఉన్న పేదలకి సొంత ఇంటి స్థలంలో ఉన్న ఇల్లు కట్టిన వారికి, ఎన్నో సంవత్సరాలు ఇల్లు కట్టిన వారికి ఇళ్ల పట్టాలు లేకపోవడం అనేది కూడా ఇవాళ మంచి కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి సంతోషంగా మీకు తెలియజేస్తున్నాం. రకాలుగా మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉంటూ పేద వర్గాల కోసం ఒక వ్యక్తి హత్య గావించబడ్డారంటే అది ఎవరి కోసం హత్య గావించబడ్డాడు? ఏదో ఆస్తుల కోసం కాదు, అక్రమాల కోసం కాదు, ఒక పేద వర్గాల కోసం ప్రాణం పోగొట్టుకునే మహా వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి అనే వ్యక్తి మరి వాళ్ళకి అన్ని చోట్ల విజయవాడ నుండి చిత్తూరు జిల్లా వరకు, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా అన్ని చోట్ల కూడా రంగా గారి విగ్రహాలు ఉన్నాయి. ఎందుకున్నాయి? ఆయన సేవలు అందించాడు. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చనిపోయాడు, హత్య గావించబడ్డాడు కాబట్టి మరి వాళ్ళ మాగల్లు గ్రామం లాంటి గ్రామాల్లో కూడా ఆయన్ని మనం.
ఒక లేగదూడపై 10 కుక్కలు దాడి చేసిన ఘటన ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అనసాగరం గ్రామంలో చోటు చేసుకుంది. వందల సంఖ్యలో కుక్కలు లేగదూడను సైతం వదలకుండా గాయపరచడం చూపురులకు విస్మయానికి గురిచేస్తుంది. ఈ మధ్యకాలంలో వీధి కుక్కలు కరవడం వలన కొన్ని మూగజీవాలు ప్రాణాలు పోగా మరికొన్ని మూగజీవాలు చావు బతుకుల మధ్య కొట్టులాడుతున్నాయి. వీధి వెంట వెళుతున్న బాటసారులను సైతం ఈ కుక్కలు తరిమేస్తున్నాయని, అయితే ఇప్పటి వరకు ఏ అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు వాపోతున్నారు. ఇకనైనా తక్షణమే అధికార యంత్రాంగం విధుల వెంట వెచ్చలవిడిగా తిరుగుతున్న కుక్కలను పట్టుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
కడకూడదు అనుకుంటా. అడుగు ఎకరాలు పచ్చడి రాయండి బాబు.
అసలు పసుపు సరిపోద్ది. స్ప్రే ఉంది ఒకటి కాదా అదే.
మరి.
చెవులేదు బాగా ఏంది నాకు చూడు, గోడ రుద్దుకోదు పాపం. ఇది ఏడో చిన్నగా అరిచేస్తుందంట. ఇది కేకలు చచ్చేదాల్లా కేకలు పెట్టేకల్లే ఏందని అత్త ఏడో ఏనపడదని దాదా అత్తయ్య వచ్చిందట. ఇక అత్తయ్య రా నీదే.
రబ్బో.
ఇక ఇదే నా పంతానం. నువ్వేం చేస్తున్నావు, ఎవరు ఏం చేస్తున్నారంటే ఇక.